నజరేయుడైన యేసునామమునకు వందనాలండి. అయ్యగారికి అమ్మగారికి వందనాలండి. సేవకులకు విశ్వాసులందరికీ వందనాలండి. ఈ సెప్సెస్ సాక్ష్యం అండి. ఏంటంటే నా పరిస్థితి, నాకు తల్లిదండ్రులు ఉన్నారు కానీ లేనట్టేనండి. నిజం చెప్తున్నానండి. నా ఇష్టపడి నేను పెళ్లి చేసుకున్నానండి. కొన్ని విషయాలు నేను చెప్పలేనండి. ఎందుకనంటే నాకు ఎవరూ లేరండి. నేను జీరో, మొత్తం టోటల్ జీరో. నా పరిస్థితి అంతా జీరో. అది నాకే మాత్రం తెలుసండి, అయ్యగారికి తెలుసు. నేను హైదరాబాదులో ఒక విషయానికి వ్యాపారానికి అక్కడ చేసుకున్నాను. ఒక ఫ్రెండ్ నమ్మి వెళ్ళానండి. చాలా ద్రోహం చేశారు, అది నాకు తెలుసు. కాకపోతే తర్వాత అయ్యగారు, అయ్యా నా పరిస్థితి ఏంటి అని అంటే, ఎందుకే ఇక్కడంతా ఎందుకు, విజయవాడ వచ్చా మనకు అక్కడే ఉందా, మీకెందుకే అన్నారండి. అదే మాట మీద ఫ్యామిలీ మొత్తం తీసుకొని విజయవాడ వచ్చేసానండి. వచ్చిన దగ్గర నుంచి అయ్యగారు అంటే నాకున్న ఫస్ట్ నుంచి అలవాటు ఏంటంటే నా ఇంట్లో మొత్తం అంతా నేనే మెయింటెనెన్స్ అండి. ఆ ఇదితో ఎవరిని ఏ విషయాన్ని లెక్క చేసేవాడిని కాదండి. అలాంటిది అంటే ప్రతిదానికి నా నిర్ణయమే. నేను మంచో చెడో నాకు తెలీదు. అంటే అప్పుడు నేను దేవుణ్ణి నమ్మలేదండి. మామూలుగా వచ్చినప్పుడు వచ్చి డ్రాప్ చేసి వెళ్ళేవాడిని నా భార్యని. అక్కడ నుంచి నా భార్య చెప్పాను, నీకెందుకు ఎంత ఇదెందుకు, మనం ఏదో ఇష్టపడి చేసుకున్నాం, మనకెందుకు, నువ్వెందుకు ఇంత బాగా టెన్షన్ పడతావు అని అనేదండి. వ్యాపారం అంటే నమ్మితే మోసం చేసేవారు. పెట్టుబడి పెట్టుకొని అక్కడెక్కడ తెచ్చి పెట్టేవాడిని, పెడితే మోసం చేసేవారు. కానీ నాకు నిర్ణయం తీసుకున్న ఇది నాకు ఉండేది కాదు. వాళ్ళు చేసిన మోసానికి నిలదీసి అడగడమే నాకు తెలుసు తప్ప రెండోది తెలిసేది కాదు. అలాగే ఎన్నో చేశారండి. చేసిన తర్వాత అయ్యగారు అంటే నాకున్న నేను ఒకటే అనుకున్నాను, నా క్వశ్చన్ మార్క్ నేను ఎందుకు నేను పైకి రావాలంటే ఏం చేయాలని అనుకున్నానండి. అయ్యగారిని చూసుకున్నానండి. చూస్తే ఏంటంటే ఆయన ఎంతమందితో మాట్లాడుతున్నారో, ఎలా మాట్లాడుతున్నారో అంటే ఆయన ఓపిక అంటే ఇప్పుడు ఆయనకి అందరూ అంటే అందరికీ ఒక విషయం తెలియదండి, తెలుసో తెలీదో అంత గమనించలేరు. అయ్యగారు ఏంటంటే ఉపవాసాలు నిత్యం ఉపవాసాలు ఉంటారు. కూటాలు అయిపోతాయి. ఏడు సమ్మత్తవారం అయితే ఆయన ఎప్పుడు ముందు అందరికన్నా ముందు నుంచి ఉపవాసం ఉంటారు. లాస్ట్ వరకు అందరూ ఎవరు ఏమడినా ఏ సమాధానం చెప్పినా ఏ దర్శనాలు చెప్పినా ప్రశాంతంగా చెప్తారండి. ఆ ఓపిక ఎక్కడి నుంచి వస్తుంది అనే దాన్ని అయ్యగారిని అలా చూసుకుంటేవాడిని నేను. చూసుకొని అక్కడి నుంచి ఆహా అయ్యగారు ఎంత ఇదిగా ఉన్నారంటే నేనెంత, ఆయన ముందు నేనెంత అని అనుకున్న ఆయన అనుసరించి ఆయన అంటే ఆయన గమనించుకుంటూ ఒక్కొక్క అడుగు ముందుకు వేసుకుంటూ నా కోపాన్ని తప్పించుకొని దేవునికి ఒకటే అడిగానండి, నేను బాగుపడాలంటే నా దారి ఏంటంటే నా దర్శనం వచ్చిందండి. ఇంకా ఆ విషయం అప్పటి నుంచి కొద్దిగా క్రమక్రమంగా అలా ఇదయ్యి నేను ఈ రోజున ఈ పరిస్థితి మీ అందరి ముందు ఉన్నానంటే దేవుడు అంటే మన నజరేయుడు యేసునామమున నమ్మబట్టి అయ్యగారు అమ్మగారు ప్రార్థన బట్టి నేను ఈ రోజు నేను ఉన్నానండి. ఇది వాస్తవం అండి. ఎన్నో సాక్ష్యాలు చెప్పాలి ఉన్నాయండి. కాకపోతే ఇంకా నాకేంటంటే చిన్న కోరిక అండి, అంటే వేరే అయినా మనకి ఇదేం కాదు, ఇల్లు కావాలండి. ఇల్లు కోసం నేను ఇచ్చేస్తానండి. దేవుడి దయ వల్ల దగ్గరకు వచ్చాను, ఇంకొద్దిగా ప్రార్థన చేయండి, అంతా ఇదైపోద్దండి. అయిపోతే అప్పుడు నేను చెప్తానండి సాక్ష్యాలు. నేను అంటే నేను జీరో నుంచి ఈ రోజుకి ఎలాగొచ్చాననేది కూడా మీకు సాక్ష్యం ఉందండి. నేను చెప్తానండి, రియల్గా నా లైవ్ చూపిస్తాను.